సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఓ సామాన్యుడు ఇచ్చిన ఫిర్యాదుపై కేవలం ఐదు గంటల వ్యవధిలోనే స్పందించింది. పల్నాడు జిల్లా సత్తెనపల్లి ప్రాంతానికి చెందిన ఓ యువకుడు ఆర్టీసీ బస్సు సిబ్బంది తీరుపై ట్విట్టర్లో ఫిర్యాదు చేశారు. నేను మా నాయనమ్మ కోసం బస్సు ఆపమని చెయ్యి ఎత్తాను. బస్సు డ్రైవర్ బస్సును ఆపకుండా వెళ్లిపోయాడు. వెంటనే నేను ఆ బస్సును ఆ తర్వాత బస్ స్టాప్ వరకు చేజ్ చేశాను. బస్సును ఎందుకు ఆపలేదని డ్రైవర్ను అడిగాను. ఆ డ్రైవర్ స్పందించి పెద్ద వయసు వాళ్ళ కోసం ఈ బస్సును ఆపడం కుదరదు, వాళ్ళు బస్సు ఎక్కేందుకు ఎక్కువ సమయం తీసుకుంటారని నాతో చెప్పారు. అంటే ఆర్టీసీ బస్సు పెద్ద వయసు వాళ్ళ కోసం కాదా అంటూ ఆ యువకుడు ప్రశ్నించాడు. ఫిర్యాదుతో పాటుగా బస్సు నెంబర్ వివరాలతో ఫోటోను కూడా ట్వీట్ చేశారు. ఆర్టీసీని ట్యాగ్ చేశారు. సోషల్ మీడియాలో ఎక్కిన ఆ కంప్లైంట్ పై ఆర్టీసీ స్పందించింది. ఈ ఫిర్యాదుపై తగిన చర్యలు తీసుకుంటామని చెప్పింది. వెంటనే ఆ బస్సు డ్రైవర్ కండక్టర్ను పిలిపించింది. వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు డిపో మేనేజర్. ఈ విషయాన్ని ఎక్స్ ద్వారా తెలియజేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన మీ కుటుంబ సభ్యులకు జరిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాము. ఈ విషయమై ఆ బస్సు డ్రైవర్ వలి కోటయ్య కండక్టర్ను పిలిచి కౌన్సిలింగ్ చేసి హెచ్చరించారు. ఈ విషయమై ప్రతి ఒక్కరు కూడా ప్రయాణికులు చెయ్యి ఎత్తిన చోట బస్సు ఆపి కోరిన చోట దించాలని గేటు మీటింగ్ ద్వారా తెలియజేశాము అంటూ రిప్లై ఇచ్చారు. అలాగే డిపో మేనేజర్ ఆ బస్సు సిబ్బందికి కౌన్సిలింగ్ ఇచ్చిన ఫోటోను కూడా ట్వీట్తో పాటుగా జత చేసింది ఆర్టీసీ. కాబట్టి సోషల్ మీడియాలో పూర్తి ఆధారాలతో సహా ఫిర్యాదు చేస్తే స్పందన ఇంత తొందరగా వస్తుంది. అంతేగాని డ్రైవర్ను కండక్టర్ను నోటికి అలుపు వచ్చే వరకు తిట్టుకొని తర్వాత ఊరుకుంటే ఎటువంటి మార్పు రాదు. మీ ఫిర్యాదులో న్యాయం ఉంటే అది అధికారులకు తెలియజేస్తే స్పందన ఖచ్చితంగా వస్తుందనడానికి ఇదే ఉదాహరణ. అది సోషల్ మీడియా అయితే రియాక్షన్ తొందరగా వచ్చింది అనడానికి ఇదే రుజువు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.